BBR TV న్యూస్కు స్వాగతం. నేను మీ ఏకే. అనకాపల్లి మండలంలోని కోడూరు గ్రామంలో 40.57 కోట్లతో నిర్మించిన ఎంఎస్ఎంఈ పార్కును రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్ ప్రారంభించారు. మంత్రి మాట్లాడుతూ రికార్డు సమయంలో నిర్మించి అందుబాటులోకి తీసుకుని రావడం జరిగిందని చెప్పారు. అనకాపల్లి నియోజకవర్గాన్ని పారిశ్రామికంగా అభివృద్ధి చేయాలని పట్టుదలతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఎంఎస్ఎంఈ పార్కును ఏర్పాటు చేశామన్నారు. ఈ పార్కు భూమి పూజ అక్టోబర్ 30, 2022న ప్రారంభమయ్యి మార్చి 1 నాటికి ఇది అందుబాటులోకి వచ్చిందని, ఇది చాలా రికార్డ్ అని మంత్రి అన్నారు. ఈ కార్యక్రమంలో పార్లమెంట్ సభ్యురాలు Beesetti Satyavathi, ZPTC vice chairman B Satyavathi, MPP Gorli Suribabu, YCP కార్యకర్తలు, అభిమానులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.